మాజీ మంత్రి వైసీపీ కీలక నేత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద మరొక కీలక ఆరోపణ. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారితో పాటు ఆయన కుమారుడు మిథున్ రెడ్డి మీద కూడా ప్రధానంగా శ్రీశైలానికి సంబంధించి అక్కడ స్థలాలు అయితే తీసుకున్నారు, దేవస్థానానికి సంబంధించి కాటేజీలు కట్టిస్తానని, కానీ కాటేజీలు కట్టించలేదు అనేది ప్రధానంగా మరొక ఆరోపణ. ఈ చౌల్ట్రీ కోసం భూములు తీసుకున్న సంస్థలది కూడా ఇదే తీరట. శ్రీశైలం మల్లన్న క్షేత్రంలో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన కుమారుడు మిథున్ రెడ్డికి చెరోక ఇరవై ఐదు సెంట్లు చొప్పున యాభై సెంట్లు అప్పట్లో వైసీపీ ప్రభుత్వం కేటాయించిందట. కాటేజీలు నిర్మిస్తామని స్థలం కేటాయించాలని అడగడమే తడవుగా వెంటనే కేటాయించేసింది. ఆ తర్వాత వాళ్ళ వాళ్ళిద్దరూ కాటేజీల నిర్మాణం కోసం ఆలయ అధికారులతో కనీసం ఒప్పందం కూడా చేసుకోలేదు, ఎటువంటి పనులు చేపట్టలేదు. వీరిలాగే మరికొందరితో పాటు వివిధ సంస్థలు, ట్రస్టులకు గత ప్రభుత్వం జరిపిన భూ కేటాయింపుల్లో నిర్మాణ పనులు వాటిని రద్దు చేయాలని కూటమి ప్రభుత్వం భావిస్తుందట. నిర్మాణాలు ఎక్కడైతే చేయకుండా వీళ్ళ స్థలాలు తీసుకుని ఉన్నారో అవి రద్దు చేసి వెనక్కి తీసుకుంటారట. గత ఐదేళ్లలో అనేక చౌల్ట్రీలు, అన్నదాన సత్రాలు, కాటేజీలు నిర్మించేందుకు ఎడాపెడా భూములు కేటాయింపు చేయగా ఇందులో చాలా వరకు నిర్మాణాలు చేపట్టలేదు. వీటిపై త్వరలో నిర్ణయం తీసుకోనున్నారు. శ్రీశైలంలో సొంత నిధులతో కాటేజీలు నిర్మించిస్తామంటే పదకొండు మందికి భూములు కేటాయించగా వీరిలో ఆరుగురు పనులు చేపట్టలేదు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అలాగే మిథున్ రెడ్డిల మాదిరిగానే మాజీ మంత్రి సిద్ధా రాఘవరావుకు ఎనిమిది సెంట్లు కేటాయిస్తే ఆయన కూడా నిర్మాణం చేయలేదు. రాజమహేంద్రవరానికి చెందిన మాగంటి కిరణ్కు పన్నెండు సెంట్లు, గుంటూరుకు చెందిన కె శివరామకృష్ణకు పన్నెండు సెంట్లు చొప్పున కాటేజీల కోసం భూములు కేటాయించేలా చూసుకుని పనులు ప్రారంభించలేదు. వీరితో పాటు హైదరాబాద్కు చెందిన ఎం దయానంద్కు కొంత స్థలం ఇచ్చిన పనులు మొదలుపెట్టలేదు. మాజీ ఉప ముఖ్యమంత్రి కొట్టు సత్యనారాయణకు పంతొమ్మిది సెంట్లు కేటాయించగా కేవలం గ్రౌండ్ ఫ్లోర్ వరకు పనులు చేశారు. అసలు నిర్మాణాలే ఆరంభించిన ఆరు కాటేజీలకు సంబంధించిన కేటాయింపులను ఇప్పుడు రద్దు చేయనున్నారట. మొత్తానికి చూసుకుంటే ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద మరొక ఎలిగేషన్ ఒక రకంగా ఇది మొన్నటి వరకు అటవీ భూములకు సంబంధించి ఎలిగేషన్, ఇప్పుడు తాజాగా శ్రీశైలంలో అక్కడ స్వామివారి దేవస్థానానికి సంబంధించి కాటేజీలు కట్టడానికి తీసుకొని కొంతమంది వీళ్లతో పాటు మిగిలిన వాళ్ళు కూడా ఉన్నారు. ప్రధానంగా ఇక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని మొదటి నుంచి టార్గెట్ చేస్తున్నారు కాబట్టి ఇదొక ఇదొక భారీ ఎలిగేషన్. మరి దీనికి ఏం సమాధానం చెప్తారనేది చూడాలి.